Hello everyone, welcome back to our channel. అందరికీ navaratri శుభాకాంక్షలు. ఈరోజు మనం బోడుప్పల్లో ఉన్న శ్రీ నిమిషాంబ అమ్మవారి ఆలయంలో వెళ్తున్నామండి. ఇక్కడ ఈరోజు ప్రత్యేకత ఏంటంటే, నవరాత్రుల్లో భాగంగా ఈరోజు మనకు నిమిషాంబ అమ్మవారు శ్రీ మహాలక్ష్మి దేవి రూపంలో మనందరికీ దర్శనమిస్తున్నారు. అలాగే భక్తులకు శాంతి, ఐశ్వర్యం, సౌభాగ్యం కూడా కలిగిస్తున్నారు. ఒకసారి ఇలా అమ్మవారిని చూసిన తర్వాత మనస్సుకి చాలా ప్రశాంతత, ఆనందం కలుగుతుందండి. ఇక్కడ అడుగు పెట్టగానే ఒక పవిత్రమైన అట్మాస్ఫియర్ ఫీల్ అవుతాము. మహాలక్ష్మి అమ్మవారు ధనలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి, సుఖలక్ష్మి, విద్యాలక్ష్మి అన్నీ కలిపిన రూపంలో మనకి దర్శనమిస్తుంటారు. ఆ రూపం చూడగానే కరుణతో నిండిన ముఖం, ఆభరణాలతో మెరిసే దివ్య రూపం మన మనస్సులో నిండిపోతుంది. నిజంగా ఈ దేవి దర్శనం భక్తులకు ఒక శక్తివంతమైన మనకి ఎనర్జీ సెంటర్ లాంటి అనుభూతిని ఇస్తుంది. ఈరోజు ఏంటంటే నాకు లాస్ట్ ఇయర్ కూడా నేను అమ్మవారికి 108 pradakshinalu చేశాను. సో ఈ సంవత్సరం కూడా ఈరోజు అంటే మనకి మహాలక్ష్మి అమ్మవారి రూపంలో అమ్మవారు నిమిషాంబ అమ్మవారు దర్శనమిస్తున్న ఈరోజు 108 pradakshinalu చేయాలని వెళ్ళాను. ఈరోజు అనుకున్న టైంలో నేను 108 pradakshinalu చేసి గర్భగుడి చుట్టూ 108 pradakshinalu చేశాను. సో నాకు చాలా అంటే చాలా ఆనందంగా అనిపించింది. ప్రతి స్టెప్లో, ప్రతి చుట్టూ తిరిగే సమయంలో మనసులో ఓం శ్రీ మాత్రే నమః అనుకుంటూ అమ్మవారిని తలుచుకుంటూ ఆ భక్త సంద్రంలో మునిగిపోయి మనసుకి చాలా పీస్ఫుల్గా అలాగే పాజిటివ్ ఎనర్జీతో నిండిపోయింది. ఇక్కడ ఈరోజు మహాలక్ష్మి రూపం కాబట్టి చాలా క్రౌడ్గా ఉన్నారు. భక్తులు కూడా చాలామంది అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వచ్చారు. అలాగే ప్రదక్షిణలు కూడా చేస్తూ ఉన్నారు. చాలా అంటే చాలామంది వచ్చారు. అందుకే భక్తులు ఏం చెప్తారంటే, ప్రదక్షిణలు చేయడం ఒక మైండ్ క్లెన్సింగ్ ప్రాసెస్ లాగా ఉంటుంది. అలాగే ఇక్కడ మనకి ప్రదక్షిణలు అయిపోయిన తర్వాత అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత ఫస్ట్ ఫ్లోర్లో మనకి kumkumarchana చేయడానికి ఇక్కడ ఇలా అమ్మవారిని రెడీ చేశారు. ఇక్కడ ఉన్నటువంటి శ్రీచక్రం పైన అందరూ నవరాత్రుల్లో kumkumarchana చేయడం అనేది జరుగుతుంది. ఆ kumkumarchana చేసిన కుంకుమని నవరాత్రుల తర్వాత అందరికీ మనకి ఇస్తారు. అప్పుడు మనం అది కుంకుమ డైలీ యూస్కి తీసుకోవచ్చు. ఇలా కుంకుమార్చన చేసే టైంలో కూడా నాకు చాలా బాగా అనిపించింది. ఇక్కడ చాలామంది అమ్మవారికి కుంకుమార్చన చేస్తున్నారు, అలాగే వడి బియ్యం సమర్పిస్తున్నారు. ప్రతి మంత్రం మనకి మనస్సుకి ప్రశాంతతని కలిగిస్తుంది. అమ్మవారి ఎదుట ఉండి మనం కుంకుమార్చన చేసినప్పుడు చాలా స్పిరిచువల్ ఫీలింగ్ ఉంటుందండి. ఇలా డివోషన్తో పాల్గొంటే అమ్మవారి కటాక్షం ఉంటుంది అని మనకి అనిపిస్తుంది. ఇక్కడ మనకి నిమిషాంబిక ఆలయం అంతా శాంతితో భక్తులతో నిండిపోయింది. మహాలక్ష్మి అమ్మవారిని ప్రత్యేకంగా శుక్రవారం రోజు పూజిస్తారు. ఈరోజు మనం చూసాం కదా, నిమిషాంబ అమ్మవారు మనకి ఆలయంలో శ్రీ మహాలక్ష్మి రూపంలో దర్శనమిస్తున్నారు. అలాగే భక్తులకి ఐశ్వర్యం, శాంతి, సౌభాగ్యం కలుగుతుంది అని అమ్మవారిని వేడుకుందాం. ఒకసారి మీరు కూడా ఓం శ్రీ మహాలక్ష్మి నమః అని జపించండి. అలాగే ఆ మంత్రశక్తి మనసులో ఎంత శాంతి ఉంటుందో మీరు కూడా ఫీల్ అవుతారు.
మీరు ఎప్పుడైనా నిమిషాంబ అమ్మవారిని దర్శించుకున్నారా? అలాగే 108 ప్రదక్షిణలు చేశారా? ఒకవేళ చేసినట్లయితే నాకు కామెంట్లో చెప్పండి.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to my channel.